ఫోన్ ట్యాపింగ్ సంబంధించి నాకు అందులో ప్రమేయం లేదు నాది అని చెప్పేది చెప్పంగా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి, నీ ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. నీకు రాజకీయంలో ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టిందే నువ్వు స్వేచ్ఛగా తిరగడానికి, ఓకేనా? అడ్డగోలుగా మాట్లాడితే సీఎంను వదిలిపెట్టను. చూసినావా? ఈ సవాల్ను స్వీకరించండి రేవంత్ రెడ్డి, స్వీకరించాయా నువ్వు? ఈ సవాల్ను స్వీకరించు, నిన్ను ఇడిచిపెట్టేది లేదు. నడి రోడ్డు మీద లేకపోతే ఇంకెక్కడన్నా ప్రజలు ఉరికిచ్చి కొడతారు. మీరు పని చేయకపోతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేటీఆర్ కూడా ఏదో ఒకరోజు నీ తాట తీసేటువంటి సమయం వస్తుంది. ఎదురు చూస్తుండు, వెయిట్ చెయ్యి. ఎక్కువ సంతోషపడి అంబురాలు అంటకు, ఆకాశాన్ని అంటకు, జర కిందికి మీదికి చూసుకో. కింద పైన ఆకాశం ఉంటుంది, కింద భూమి ఉంటుంది. ఏది నిన్ను ముంచినా కానీ, ఏది నిన్ను ఒత్తినా కానీ నువ్వు అడగంటిపోతావు, గుర్తుపెట్టుకో. ఇవాళ ముఖ్యమంత్రి అనగానే అది ప్రజలు ఇచ్చిందే కదా, ప్రజలు నీకు భిక్ష పెట్టిండ్రు. అన్నం పెడతా చూడు, ఆకలి ఆకలి అనుకుంటూ వస్తే అన్నం పెట్టినట్టుగా నీకు ఒక ముఖ్యమంత్రి పదవిని భిక్ష ఇట్లా బిచ్చం వేసినట్టు వేసిర్రు ప్రజలు. మరి ఆ బిచ్చం వేసిన పదవిని కాపాడుకొని నువ్వు ప్రజలకు సేవ చేస్తావా, లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తిరుగుతావా? ప్రజలు నీకు ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే నీకు బిచ్చం వేసినట్టే. ముఖ్యమంత్రి పదవిని ప్రజలు బిచ్చమేసిర్రు రేవంత్ రెడ్డికి. ఇక భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మంత్రి కొండ సురేఖ, యెన్నం శ్రీనివాసరెడ్డి, కేకే మహేందర్ రెడ్డిలకు లీగల్ నోటీసులు. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో తనకు ఎలాంటి సంబంధం లేదని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ స్పష్టం చేశారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఎవరో హీరోయిన్లను బెదిరించానని ఓ మంత్రి మాట్లాడుతున్నారు. అలాంటి పని చేయాల్సినటువంటి అవసరం నాకేంటి? ఇలాగే అడ్డగోలు ఆరోపణలు చేస్తే ముఖ్యమంత్రి సహా ఎవరిని వదిలిపెట్టను, ఇక న్యాయపరంగా ఎదుర్కొంటాను అని పేర్కొన్నారు. ఒకవేళ మా ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ జరిగి ఉంటే మారింది ప్రభుత్వమే తప్ప అధికారులు కాదు. ఆనాడు కీలక ఫోన్లలో ఇక పోస్టుల్లో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు ఇక శివధర్ రెడ్డి, మహేందర్ రెడ్డి, రవిగుప్తా ఇప్పుడు ఈ ప్రభుత్వంలోనూ కీలక పోస్టుల్లో ఉన్నారు. అప్పుడు ట్యాపింగ్ జరిగితే వారికి తెలియకుండా ఉంటుందా? ఈ అధికారులు ఎవరు బాధ్యతలు కారా? ఇక చిత్తశుద్ధి ఉంటే 2024, 2004 నుంచి ఫోన్ ట్యాపింగ్ పైన విచారణ జరిపించండి అని కేటీఆర్ డిమాండ్ చేశారు. గతంలో నా ఫోన్ కూడా సర్వేలెన్స్లో ఉందని ఇక అప్పట్లోనే ప్రజలతో పంచుకున్నాను. ఎవరి ఫోన్లు ట్రాప్ అయ్యాయి, ఎవరు చేశారు అనేది ప్రభుత్వం తేల్చాలి. తన ఫోన్ కూడా ట్యాప్ అయిపోయిందట, తేల్చు దీని మీద కూడా.
వారం రోజుల్లో క్షమాపణలు చెప్పకుంటే న్యాయపరమైనటువంటి చర్యలు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తనకు సంబంధం లేని విషయంలో తన పేరును ప్రస్తావించారని, వాస్తవాలతో కూడినటువంటి ఆరోపణలు చేశారని పేర్కొన్నారు. ఇక మంత్రి కొండ సురేఖ, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డిలకు భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ లీగల్ నోటీసులు పంపించారు. వారం రోజుల్లోగా క్షమాపణలు చెప్పాలని ఇక ఆయన డిమాండ్ చేశారు. లేదంటే న్యాయపరమైనటువంటి చర్యలు తప్పవని హెచ్చరించారు. న్యాయపరమైనటువంటి చర్యలు తప్పవని, రేవంత్ రెడ్డికి తప్పవు. ముఖ్యంగా వారు తన పేరును పదే పదే కుట్రపూరితంగా ప్రస్తావిస్తున్నారని, ఇక తన ప్రతిష్టకు భంగం కలిగించేలా మాట్లాడుతున్నందున చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఇక ఎలాంటి ఆధారాలు లేకుండా తన పేరును ప్రస్తావిస్తూ ఇక అసత్యాలు ప్రచారం చేసిన కొన్ని మీడియా సంస్థలకు, యూట్యూబ్ ఛానళ్లకు కూడా నోటీసులు పంపించినట్లు ఆయన పేర్కొన్నారు. మొత్తానికి ఈ రకంగా కేటీఆర్ విరుచుకుపడుతాండ. రేవంత్ రెడ్డి, మీరు చేసేటువంటి ఘనకార్యాలు మీకు నోటీసులు, మీకు కూడా నోటీసులు త్వరలోనే వస్తాయట. కొంతమంది యూట్యూబర్లకు అసత్య ప్రచారాలు చేసినారు కదా, వాళ్ళకు కూడా కొన్ని నోటీసులు పంపించడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ప్రజల కోసం పనిచేయి.